ఆహా చింతామణి, నీవు లోటు చేసితవని ఏ చండాలుడన్నాడు?
చెప్పండి. అవును.
ఆ మీ అమ్మ మాత్రము ఎన్నడైనా పల్లెత్తు మాట్లాడిందా? ఆ ఏదో దినములు కొంచెము తారుమారైనప్పుడు ఇలాంటి గృహ ఛిద్రములు ఎంతటి వారికైనా ఉన్నవే కదా. కానిము కానిము దైవమందులకే కాబోలు. ఈ పూట అతన్ని తారసలు చేసినాడు.
ఎవరండి మనకు తారసైన వారు?
ఆ నేను ఇందాక తెలుపుబోగా నా మాట పూర్తి కానిచ్చినావు కాబు. ఆ తారసిల నటుడు చాలా అందగాడు, అవును, గొప్ప గుణవంతుడు కూడా, వీటన్నిటికీ మించి మహాపండితుడు.
బా, పండితుడా?
ఆ అతను ఎలా ఉంటాడో తెలుసా?
ఆహా, ఎలా ఉంటాడు?
చక్కని మాము చింతామణి, చక్కని మోము మోవిపై చల్లని రాగములీను వేడువు మక్కువ కాంతిగా వెలిగే మానసము కదిలించు కన్నులో నిక్కపు నీలమై నిండగుతనరు దేహము అంతకంతకును సద్గుణములు కలిగిన వాడు అతడు గ్రంథ సంగుడే.
ఓహో ఓహో, ఏమండి, పెట్టి పుట్టాలండి ఈ సంగీతం వినడానికి. వినలేని వాళ్ళు దురదృష్టవంతులు.
చింతామణి, అర్థం కాలేదా?
అర్థం కాలేదండి.
అతడు నా బాల్యమిత్రుడు బిల్వమంగళమూర్తి.
ఆహా, బిల్వమంగళుడని ఆనాడు నేను గూడెల్లో చూచిన అందగాడేనేమో.
అనగా ఏటియావల క్రొత్తగా కర్మాగారములు, కార్యస్థానములు, మేడలు మిద్దెలు కట్టుకుని కాపురముంటున్న వాసుదేవమూర్తి గారి కుమారుడు.
ఆ ఏమండి, బిల్వమంగళుడనగా బాగా ఎర్రగా బొద్దుగా మీ అంత ఎత్తుగా ఉంటారు, వారేనా?
ఆ ఆయనయే.
ఆయనే ఆయనే ఆయనే.
అవునవును. తమరెప్పుడు చూచారో ఏమిటో,
అమ్మో, అనుమానం కూడా వచ్చిందండి.
ఎప్పుడో ఏమిటో.
ఏ ఏమండి, ఒకసారి వేణుగోపాల స్వామి ఆలయమునందు ఆ కళ్యాణ సమయమును కాబోలు గాంచి తిని వారు చాలా భాగ్యవంతులని మన ఊళ్ళోనే ఎవరో అంటుంటే విన్నాను.
ఓహో,
ఏ పాటి స్థితి అంటారు?
నాకు తెలియకడుగుతున్నాను చింతామణి, అతనికి ఎంత ఉంటే మనకెందుకు చెప్పు.
పోనీలే, మీకు ఇష్టమైతే చెప్పండి, లేకపోతే లేదు.
సరే, అడిగావు కాబట్టి చెబుతున్నాను. అయినా మీ అమ్మకి నీకు నన్ను చూసి ఎప్పుడు డబ్బుగాలే, మరే బాధ ఉండదు, అవునా?
ఏమీ మిమ్మల్ని చూస్తే ఏమండి, మిమ్మల్ని చూస్తే డబ్బే కాదండి, అప్పుడప్పుడు డబ్బు వదిలేసి సంగీతం పాడించుకోవాలని కోరిక కూడా ఉంది.
అలా దొరికాను మీకు నేను. ఆహా, అడిగావు కాబట్టి చెబుతున్నాను చూడు. నలభై లక్షల వరకు ఉండవచ్చునని నా అభిప్రాయము.
ఆహా,
తరువాత వినుము. ఆ బిల్వ మంగళుడు నేను సహాధ్యాయులము.
అబ్బా అబ్బా,
ఆ దినములలో అతడే నేను, నేనే అతడు.
ఆహా,
ఎలాగో తెలుసా? ఇప్పుడు నీవు నేను ఎలాగో అలా ఉండేవాడు తెలుసా? అలాగే చింతామణి, ఈరోజు ఎందుకో కానీ చాలా ముద్దొచ్చేస్తున్నాను తెలుసా?
బాబోయ్ ముద్దే అమ్మా అయిపోయి
మనసు ఆపుకోలేకపోతున్నాను, పిచ్చెక్కిపోతుంది. అవును చింతామణి, ఈ సమయాన్ని నేను వృధా చేసుకోలేను. చూడు
బాబు
ప్రియా, ఈ చల్లని గాలిలో, ఈ చక్కని తోటలో నిన్ను చూస్తూ ఉంటే నాకు ఎలా ఉంటుందో తెలుసా?
ఆహా, నాకు తెలిసి పరవశమే.
ఆహా ఆహా
ఆహాహాహా.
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 చింతామణి, ఆహా, భగవంతుడు, ఆ భగవంతుడు నిన్ను నన్ను ఇందుకోసమే పుట్టించాడు.
కలిసి పాడుకోవడానికా?
చింతామణి, నిన్ను చూస్తే ఎలా ఉంటుందో తెలుసా? పరవశమే కాదా చల్లని గాలి, చక్కని తోట పక్కన నీవుంటే, పరవశమే కాదా చల్లని గాలి, చక్కని తోట పక్కన నీవుంటే, పరవశమే కాదా చల్లని గాలి. అందాల నీ ఓర చూపులు, నన్ను బంగారు గొలుసులు, అందాల నీ ఓర నన్ను బంగారు సోకులు, నీ చిరునవ్వులే జాబిలి రేఖలు, నీ చిరునవ్వులే జాబిలి రేఖలు, నన్ను వలచను నన్ను పిలచెను నీ తలపుల వలపులు, నన్ను వలచను నన్ను పిలచెను నీ తలపుల వలపులు. చల్లని గాలి చక్కని తోట పక్కన నీ ఉంటే పరవశమే కాదా చల్లని గాలి.
ఈ రోజు ఈ హాయి మరువకు,
ఆహా, ఇక నా చేయి నాడు విడువకు,
ఈ రేయి ఈ హాయి మరువకు,
ఇక నా చేయి నాడు విడువకు,
నీ అనురాగమే
కమ్మని తుమ్మెదా
నీ అనురాగమే
కమ్మని తుమ్మెదా, నన్ను వలచను
నన్ను పిలిచెను నీ తలపుల వలపులు, నన్ను పిలిచెను
నన్ను వలచను నీ తలపుల వలపులు. చల్లని గాలి చక్కని తోట పక్కన నీ ఉంటే పరవశమే కాదా చల్లని గాలి.
చల్లని గాలి.
ఆ ఆడిన ఒక్కయాట ఆడిన ఒక్కయాట నడయాడగెడగిన ఒక్క మాట
ఓహో లా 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 లా.
మాటాడినా మాటాడినా ఒక్క మాట నిశనందు పరుండిన ఒక్క చోట నీ జాడవడళ్ళు వేరైనా, నీ జాడవడళ్ళు వేరైనా సాధ పరమాత్ముల వేరుగాక. చింతామణి మా తోడి వయస్కుని శగున దోచితి నిరురము ఒక్క రూపున. ఆ ఆ
అబ్బో, చాలా గొప్ప స్నేహం అండి మీది.
అవును,
మరి అంత మంచి ప్రాణమిత్రుడు విడిపోవుటట్లు సంభవించను?
ఎట్లు సంభవించిన ఏమున్నది? అతడు ఆంధ్రము చాలించి సంస్కృత పాఠశాలలో చేరినాడు.
మీరు అయ్యా అంతేనా?
చింతామణి, నన్నెందుకు అడుగుతావు? నేనేం చేశానో ఏం చేస్తానో నీకు తెలియదా? చదువు చాలించగానే మొదటిసారి నిన్ను చూశాను, తొలి చూపులోనే వలచాను, మనసు పడ్డాను, ప్రేమించాను.
ఎక్కడా? అయ్యో బాబోయ్, అమ్మా అంతే.
అంతే, సర్వము విడిచిపెట్టి మీ సానివాడలో ప్రవేశించానుగా.
ఏమో బాధపడతారు.
అందువల్ల మా సంబంధం పూర్తిగా తప్పిపోయి ఒకరిని ఒకరు మర్చిపోయేంత వరకు వచ్చినాము.
ఆహా,
వాసుదేవమూర్తి గారు సంవత్సరము క్రిందట వ్యాపారం అంతయు అతని వశము చేసినారట. ఈ మధ్య నాకు అతనే జ్ఞప్తికి వచ్చి ఉండినా బదులు కొరకు వారిని వీరిని దేవురించుచూ కూర్చుందునా?
ఏం చేసేవారు?
అతడెంత మంచివాడో తెలుసా చింతామణి?
ఆహా,
నేనేమడిగినా కాదనడు లేదనడు.
అబ్బా,
అవును, ఎంత ప్రీతిగా మాటలాడని చెప్పుదును. ఆ నా కష్ట సుఖాలన్నీ అడిగినాడు, తన మంచి చెడ్డని నాకు చెప్పినాడు. అంతేకాదు, ఇంటికి తీసుకుని పోయి భోజనము చేసే వరకు విడిచినవాడు కాదు.
చాలా మంచివాడండి.
అయితే అయితే బదులు మాట కదా, వెంటనే తలపెట్టుడు భావ్యము కాదని తలచి రేపు వచ్చేది చెప్పి చక్కగా వచ్చి తిని.
ఇదే మంచి అవకాశం. ఎలాగూ రేపు వచ్చిందని చెప్పి వచ్చారు కావున ఇతనిని వినియోగించి అతనిని ఇచ్చడికి రప్పించవలెను.
ఏమిటో పరధ్యానంలో ఉన్నట్టుంది.
సామాన్యంగా ఒప్పుకోడు, ఏదో మాయ చేసి పంపించాలి. ఏం చేయాలి చెప్పమా?
ఇక్కడే ఉన్నావా?
ఉన్నాను, ఏదో ఉన్నట్టే ఉన్నానండి.
తనువు మాత్రమే ఉంది, మనసు ఎక్కడో సంచరిస్తూ ఉన్నట్లుగా అనిపిస్తుంది.
మీ చుట్టే సంచరిస్తుందండి నా మనసు.
ఏమిటి ఆలోచనకి అర్థమేమిటో?
ఏమిటి అండి, నా మనసులో ఒక చిన్న మాట, చిన్న మాట వింటారా?
చిన్న మాట కోరుకో, వింటాను.
చిన్న మాట, ఒక చిన్న మాట,
ఆహా,
చిన్న మాట, ఒక చిన్న మాట, చిన్న మాట, ఒక చిన్న మాట. చల్లగాలి వీచే, వీచే, సందోగాలి వీచే
వీచే
జాజి పూచి బలధరించి చల్లని వేళ
చిన్న మాట ఒక చిన్న మాట, చిన్న మాట ఒక చిన్న మాట. ఆహా, ఏమిటో అది?
ఎలాగైనా సరే ఒకే ఒక్కసారి మీ మిత్రుడు ఆ బిల్వమంగళమూర్తి గారిని మన ఇంటికి ఆహ్వానించరాదాయను.
ఎలాగైనా సరే ఒకే ఒక్కసారి అదెలా సాధ్యపడుతుంది?
అబ్బా, ఏమిటండి నోరు గుడ్డి చెంబులా వెళ్ళబెట్టారు? నా నీతికి మాత్రం భంగము రానియనో మీరు నమ్మి.
అబ్బబ్బబ్బా, ఆ సందేహం నాకెన్నడూ రాదు.
మరి ఇంకేమిటి మీ సందేహం?
ఆ ఎందుకనగా ఇతనిని అతనిని ఇచ్చడికి రప్పించుట అడవైన కార్యము కాదు.
ఎందుచేత?
మహాపండితుడు, పరమనైష్ఠికుడు, అయ్యయ్యో బహునీతిమంతుడు, చింతామణి పరస్త్రీ పరాన్ముఖుడు.
వ్యాసుని కంటేనా, విశ్వామిత్ర మహర్షి కంటేనా, విప్రనారాయణుడి కంటేనా, అబ్బబ్బబ్బబ్బబ్బా ఋష్య శృంగుని కంటేనా? ఎందుకండి లక్షల భేదములు? ఇంతులు తారసిల్లు వరకే మీ మగవారు, ఇంతులు తారసిల్లు వరకే పురుషాగ్రణులెంతలేసి సామంతములాడినన్ దివ్వు మాటలు పల్కినన్ ఇంతులు తారసిల్లు వరకే. కామిని మణికాంత దృగంచలాగ్ని కలికాల బంధించుక పాటు సోపలేని ఎంతటి పండితుండైనా
ఎంతటి పండితుడైనా
ఎంతటి పండితుండైనా ఇట్టే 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 కరుగడే వెన్న పోలికన్. ఆ
చింతామణి
ఇంతులు తారసిల్లు వరకే.
చింతామణి నీవు చెప్పినది వాస్తవమే కావచ్చును, కానీ చూడు, అతని భార్య ఎలా ఉంటుందో తెలుసా?
చెప్పండి.
సాక్షాత్తు భూలోక రంభవలే ఉంటుంది. తెలిసినదా?
ఆహా, ఏమి చెప్తిరి ఏమి చెప్తిరి?
ఏమనుకుంటేవో ఏమో.
ఆయన భార్య భూలోక రంభ, సరే ఒప్పుకుంటాం, ఆయన భార్య రంభే.
అవును, అవును.
మరి మీ భార్య ఎప్పుడు చూశాడు పాపం? ఎప్పుడు నన్ను చూడటానికే సరిపోయింది. అయ్యో ఈరోజు ఆదివారం, పిల్లలు కూడా ఉంటారు ఇంటికి వెళ్ళయ్యా అంటే ఏనాడైనా వెళ్ళాడటండి? ఎప్పుడూ దీపం చుట్టూ పురుగులాగా మా ఇంటి చుట్టూ తిరగడమే. ఆవిడ ఎప్పుడైనా చూస్తే కదా అందచందాలు గుణగణాలు తెలిసేది. అయినా మీ ఒక్కళ్ళ సంగతి ఏముందిలేండి, ఇంటి వద్ద సర్వాంగ సుందరమైన తమ తమ భార్యల్ని విడిచిపెట్టి పరాయి స్త్రీల పొందు కోసం చాలిళ్ళకు చనువారిలో ఎవరి భార్య చక్కనిది కాదో చెప్పండి నాకు. అయినా ఒకరి భార్య సంగతి మనకేలా? ముందు తమరి భార్య సంగతి చెప్పరాదు. తమరి భార్య ప్రాణముల్ కలిగినట్టి మేల్ పసిడి బొమ్మ.
అవును,
ప్రాణముల్ కలిగినట్టి మేల్ పసిడి బొమ్మ, అవయవములు కలిగిన అలరు కొమ్మ, అట్టి భార్యను విడిచి నీవు, అట్టి భార్యను విడిచి నీవు అగదా నేటికి ఈనాటికి ఎన్ని కొంపలు చొచ్చితో ఎరుగవుకో.
ఏం చేస్తాం? బుద్ధి గడ్డి తిని ఇలా చేయవలసి వచ్చింది. ఈ మాట మొదట్లో చెప్పుకుంటే ఇలా చేసేవాడినా? అందరూ ఇలాగే చెప్తారు శ్రీరంగనీతులు.
మా అమ్మ ఇప్పుడే చెప్పమంది ఈ మాట మీకు, ఇప్పుడే చెప్పమంది.
<laughs> అవును, అవసరం తీరిపోయింది కాబట్టి.
అవును చెప్పండి.
అయినా చింతామణి, నీ మాట నీదే గాని ఎవరి మాట వినవు కదా. నీకెవరు బదులు చెప్పగలరు చింతామణి?
ఏమింటానండి?
ఎవరు బదులు చెప్పలేరు.
అబ్బా, ఇందులో బదులు చెప్పే పనే ఉందండి.
ఆ సరే, ఆ
ఎలాగైనా సరే ఒకే ఒక్కసారి మీ మిత్రుడు ఆ బిల్వమంగళమూర్తి గారిని మనింటికి ఆహ్వానించు భారము మీది, ఆమెను అతను ఆకర్షించు భారము నాది.
ఓహో,
అతని అనుకున్న నలభై లక్షలలో సగం మీది సగం నాది. ఇది మా అమ్మ చెప్పమల్లా నేను చెప్తున్నాను.
ఆహా ఆహా, ఈ దెబ్బతో మన దశ తిరిగిపోతుంది
మామూలు కాదు, ఆల్రెడీ తిరిగింది, ఇంకేంది తెలియట్లేదా?
చింతామణి.
తెలియట్లేదా చెప్పు. దశ తిరగలా?
తెలిసినది.
తిరిగింది కదా, దశ తిరిగిందని చెప్పు.
ఆ దశ తిప్పిన రాణివి నీవే రాణి.
మరి ఇంకేంటి
చింతామణి, ఎంత పొరపాటు మాట అన్నావో తెలిసినదా?
అమ్మా? నేనా?
నీవే, అన్నీ నీవే అంటావు, మళ్ళీ అబద్ధాలు ఆడేస్తావు.
అబ్బా ఏమిటది?
ఆ మీ ఆడవారంతా అంతే. మరేమన్నావు? సగము నీది సగము నాదే.
అది అబద్ధమా?
చింతామణి, మన తనువులు వేరైనా మన మనసులు ఎప్పుడు ఒక్కటే.
నిజమే అన్నాను. అబ్బా అవును, నువ్వు మేఘ సందేశం నాగేశ్వరరావు, నేను జయసుధ.
ఆ నీ నీవు నేను వేరు కాదు చింతామణి.
చెప్పు.
నేను గానము, నీవు ప్రాణము.
అవును, నేను లయ్యా.
నేను శృతి, నీవు లయ. నేను డోలు, నీవు సన్నాయి.
సన్నాయి.
అది మన కళ.
ఇగో నీవు హార్మోనియం, నేను డోలక్కు.
అది కూడా బాగుంది చింతామణి.
చెప్పండి.
అది సరే కాని చింతామణి, విషయ పరిజ్ఞానం ఉన్న మహానుభావులందరూ ఆసీనులై వేచి ఉన్నారు.
అవునండి.
అందుచేత వారి ఆనందము నిమిత్తమై నేను పాడాలి, ఆడాలి, అందరూ పరవశించాలి.
మే నేను ఆడాలి. అవును, అందరూ పరవశించాలి, బొండాడ గ్రామం పులకితం అవ్వాలి.
అవును, సరేనా?
సరే.
సరే కానిము. చరణ కింకణులు కల్లు కల్లు మన కర కంకణములు గలగలలాడగా, అడుగులందు కలహంసలాడగా, నడుములో తరంగంబురోగగా, వినీల కచభర విలాస బంధుర తనూలతిక చంచలించి పోగా ఆడవే మయూరి, నటన పాడవే మయూరి, నీ కులుకులు గని నా పలుకు విరియ, నీ నటనను గని నవ కవిత వెలయగా ఆడవే మయూరి, నటన పాడవే మయూరి, కులుకులు గని నా పలుకు విరియ, నీ నటనను గని నవ కవిత వెలయగా ఆడవే మయూరి, నటన మాడవే మయూరి. నాట్య అది యమునా సుందర తీరము, అది రమణీయ బృందావనము, అది విరిసిన పున్నమి వెన్నెల, అది వీచిన తెమ్మెర ఊయల, అది చల్లని సైకత వేదిక, అట సాగెను విరహిని రాధిక. అది రాధ మనసులో మాధవుడూగిన రసమయ మురళీ గీతిక. ఆడవే మయూరి, నటన మాడవే మయూరి, కులుకులు ఎన్న పలుకు విరియ నీ నటనము కని నవ కవిత వెలయగా. ఆడవే మయూరి, నటన మాడవే మయూరి. నగవులతో మేని బిగువులతో, నగవులతో మేని బిగువులతో వగలు లిఖించే వయ్యారి వెరజాడవే. ఏ తోట తాకినా, ఏ తోట తాకినా, ఏ తోట తాకినా, ఏ తోట తాకినా మధువులు మికించు మరులు ఒలిపించు మధురమైన రసవీణవు, రతిరాజ కలాప వీణవు, సారంగలో చలవు. పాడవే మయూరి, నటన పాడవే మయూరి, నీ కులుకులు ఎన్న పలుకు విరియ నీ నటనము కని నవ కవిత వెలయగా. పాడవే మయూరి, నటన మాడవే మయూరి, ఆడవే మయూరి. పాల నేత్ర సంప్రదవ జ్వాలలు ప్రసవ శిరను దహించగా, పతిని కోలు పడి రతీదేవి దుఃఖితమతయై రోదించగా, హిమగిరీంద్ర శిఖరాగ్ర తాండవ ప్రమథగణము కనిపించగా, ప్రమథనాదకర పంకజ భాద్రుత ఢమరుధ్వని వినిపించగా, కనులలోనా కనుబొమలలోనా అధరమ్ములోనా వదనమ్ములోనా, కనులలోన కనుబొమలలోన అధరమ్ములోన వదనమ్ములోన కలసీమలోన కటిసీమలోన కరయుగములోన పదయుగములో ఈ తనువులోన అణువణువులోన అనంత యుగముల అభినయించి కాడవే.
సోదరే సోదరే.